హాయ్ గైస్, ఇప్పుడు మనం బయలుదేరబోతున్నాం.
ఏం టెంపుల్కి వెళ్తున్నాం? టెంపుల్కి వెళ్తున్నామా, సైట్ సీన్స్ కా?
సైట్ సీయింగ్ టెంపుల్ రెండు.
ఓకే, అక్కడికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో.
ఫస్ట్ మనం అట్టుకల్ భగవతి అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. అట్టుకల్ అంటే భద్రకాళి అని అర్థము. సో ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ ఆడవాళ్ళు మాత్రమే ఎక్కువగా పూజ చేస్తారండి. మార్చి నెల 10 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు అవుతాయి. కేరళలో ప్రతి గడప నుంచి ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించుకుంటే మన మీద ఎలాంటి దిష్టి దోషాలున్నా తొలగిపోతాయని ఇక్కడున్న ప్రజల నమ్మకము. బట్ లోపల టెంపుల్ దర్శనం చాలా బాగా అయిందండి. కెమెరా అలౌడ్ లేదు, సో బయటి వరకు మాత్రమే వీడియో తీశాను. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో చూద్దాము. డే స్టార్ట్ కాగానే అమ్మవారి దర్శనం చేసుకుందాం అనుకున్నామండి. ఫస్ట్ దర్శనం చేసుకొని నెక్స్ట్ టిఫిన్ చేసి వేరే టెంపుల్కి వెళ్దామని ఇక్కడే టిఫిన్ చేయడానికి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనము శివాలయం వెళ్దాం పదండి. ఇప్పుడు మనం చెంకల్ మహేశ్వర శివపార్వతి టెంపుల్లో ఉన్నామండి. ఇది తిరువనంతపూర్ నుంచి 26 కిలోమీటర్లు దూరంలో ఉంది. సో ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే లోపల గర్భగుడిలో చిన్న శివలింగం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని పక్కనే పెద్ద శివలింగం ఉంటుందండి. 111 అడుగుల అత్యంత ఎత్తైన శివలింగం ఇది. ఈ శివలింగం ఇండియా బుక్ ఆఫ్ రికార్డులోకి ప్రవేశించింది and Asia book of records ఇప్పటి వరకు ఎత్తైన శివలింగంగా గుర్తింపు పొందింది. ఈ శివలింగాన్ని కట్టడానికి 6 సంవత్సరాలు పట్టింది. ఈ శివలింగాన్ని కట్టడానికి కాశీ, గంగోత్రి, ఋషికేశ్, రామేశ్వరం, ధనుష్కోడి, బద్రీనాథ్, గోముఖ్ మరియు కైలాస్ వంటి అనేక పవిత్ర స్థలాల నుండి నీరు, ఇసుక మరియు మట్టిని కూడా తెప్పించి నిర్మాణ సామాగ్రిలో కలపడం జరిగింది. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి 6 ధ్యాన మందిరాలు ఉన్నాయి. 32 వినాయకుడి రూపాలని పూజించుకోవచ్చు. ఇక్కడి ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఎత్తైన శివలింగంలోకి ప్రవేశిద్దాము. ఈ శివలింగం లోపల 8 అంతస్తులు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో మన మానవ శరీర 7 శక్తి చక్రాల గురించి వివరించారు.
ప్రతి చక్రం యొక్క రంగులను ప్రతిబింబజేస్తాయి. 8వ అంతస్తులో కైలాసము మంచుతో కప్పబడి శివుడు పార్వతి విగ్రహాలకు 1000 రెక్కల కమలం కింద ప్రతిష్ఠించారు. చూడడానికి అచ్చం హిమాలయాలో శివుడు పార్వతిని దర్శించుకునేలాగా ఉంటుంది. I hope నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నేనేమైనా తప్పు చెప్పి ఉంటే నన్ను క్షమించండి. మీకు ఇంకేమైనా ఇన్ఫార్మ్ తెలిసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యాక్చువల్గా వన్ డే ప్యాకేజ్లో 3 temples 1 sight scene select చేసుకున్నాము. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది సెకండ్ పార్ట్లో చూపిస్తాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.